పహల్గాంకి వచ్చాం ఈ పహల్గాం నుంచి అక్కడ సింధూరి ట్రైనింగ్ పోవాలంటే దారులు మొత్తం పూజ చేశారు వర్షాలు ఎక్కువైనాయి ఎక్కడైతే కాల్ పూలు ఎక్కడో కాల్ పూజ చేశారు అక్కడ చూడడానికి పెద్ద విషయాలు అయితే ఈ పితాయి టోకర్ ఉన్న వాళ్ళంతా మాట్లాడతారు ఆ పెహల్గాం లో జరిగినటువంటి ఘటన ఆ సిందూర్ పార్క్ ఘటన తగినంత సంత కేంద్ర ప్రభుత్వం చూసుకునేది దాదాపు అరవై లక్షల మంది జనాభా ఏడు లక్షల మంది ఆర్మీ వస్తే ఆడుబడి ఉంది ప్రతి రెండు వందల గారికి ఒక క్యాంప్ ఉంది అంత ఇంటెన్సివ్గా ఉండే చోట బిల్టింగ్ అంతా ఉంటే ఆడు వచ్చి విచ్చలుడిగా ఆల్చిపోయి ఇరవై వేల మంది కాసేస్తే అందులో నవ్వు వద్ద వద్ద ఇవన్నీ చూసినప్పుడు సైజెస్ అన్ని తీసుకోవడం జరిగింది లోకలికి అందరికీ జరిగింది ఎక్కడ పైన కూడా సందరు యాక్ట్స్ పై తీసుకున్న అనేక విధంగా అనుమానాలు ఈ అనుమానం నివృత్తి కావాలంటే లో చర్చ జరగాలి ఏం జరిగింది అక్కడ దాన్ని పార్లమెంట్ పార్లమెంట్లో చర్చ జరగకుండానే ఏడు మంది గ్రూపులు పంపించి పట్ల ప్రపంచం అంతా పంపించి ఏది విహార యాత్ర కావాలా పార్లమెంట్ యాత్ర కావాలి తెలుసుకోవాలా పాకిస్తాన్ ఏమంటా ఉంది మేము ఏడు యుద్ధమాలను కూల్ చేస్తామని చెప్తా ఉన్నాం సర్జికల్ సైక్వల్ ఏం చేయలేకపోయాలని చెప్తా ఉన్నా మళ్ళీ వాళ్ళ నుంచి పీఓకే ఉద్యోగం పోలేకపోయింది మరి ఇవన్నీ పాకిస్తానం పక్కన ఏకంగా పెడతా ఉన్నాం మనం మనం అయిపోయింది మొత్తం విజయం సాధించాము విజయం సాధించాలని చెప్పేసి అని చెప్తా ఉన్నా ఇవన్నీ పార్లమెంట్ చర్చ జరగాలి అప్పుడు ప్రజానికి ఒక విశ్వాసం రావాలి మన భారతదేశంలో మన కోసం ఫైట్ చేస్తారు నేను కూడా చూడండి మామూలుగా వేలాది పురాలు ఎక్కడ ఉంటాయి చురుకుని చూస్తారు బాగుండేది కానీ ఇప్పుడు ఏమైంది ఒక భయంకర వాతావరణం సృష్టించి చుక్క ఒక టెబెస్ కోసం ఎక్స్పోజ్ అయితే భయంకర వాతావరణం రావడం మానే అసలు కానీ ఏదైనా రావడం మొత్తం కదా అసలు ఇది ఒక విధంగా చెప్పాలంటే Obrigado.